దయచేసి అందరూ గమనించండి, సిస్టమేటిక్గా మనం
ఆడేసాము.
నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ర్యాలీలో ట్రాఫిక్ రూల్స్, ర్యాలీ స్టార్ట్ అయినప్పుడు
ఆగు పోసలా, ఆగు.
అందరికీ నమస్కారం. కలెక్టరేట్ నుంచి ఈ జంక్షన్ దాకా క్రమశిక్షణను పాటించి బాగా ర్యాలీ ఎగురవేస్తానని
పతాకాన్ని ఎగురవేస్తానని
మన స్వాతంత్ర సమరయోధులు
మన స్వాతంత్ర సమరయోధులు మరియు
మరియు ధైర్యవంతులైన
ధైర్యవంతులైన కుమారుల స్ఫూర్తిని గౌరవిస్తానని మరియు.
కుమారుల స్ఫూర్తిని గౌరవిస్తానని మరియు.
79th independence day సందర్భంగా హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ ఆగస్టు 2 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాము. సో దాంట్లో భాగంగా వివిధ కార్యక్రమం ప్రతిరోజు కూడా నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు బైక్ ర్యాలీ అంటే తిరంగా హర్ ఘర్ తిరంగా కాన్సెప్ట్లో ఈరోజు బైక్ ర్యాలీ మన ప్రకాశం జిల్లాలో స్టార్ట్ చేయబోతున్నాము. సో దీంట్లో అందరూ సిబ్బంది, ఆఫీసర్స్, ప్రజలు అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. మన 79th independence డేని ఘనంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.